అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. వాటిని విని మీ మనసు గాల్లో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎక్కడికి అంతులేస్తారు. ఈరోజు మీరు మరి మీ ప్రవర్తన కారణంగా ఇతరులను ఇట్టే ఆకర్షితులు చేసుకోగలుగుతారు. మీలో చాలా బాగా ధైర్యం అనేది, శౌర్యం అనేది ఈ రోజు రావడం అనేది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఏ పని చేసినా కూడా అందులో మెప్పును పొందగలుగుతారు. సంబంధాలలో ఈ రోజు మెరుగుదల రావడం కూడా సంభవం అవుతుంది. ఒక స్టార్ లాగా ఈ రోజు మీరు ప్రవర్తిస్తారు. జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. విధి యొక్క పరిస్థితులను బట్టి ప్రవర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గొప్ప గొప్ప వ్యక్తులను కలవడం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈ రాశి వారు సహనంతో పనిచేయాలి. ఈ రోజు ఆకస్మికంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కూడా కలుస్తారు. ఇక ఈరోజు మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా మెప్పును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా ఆందోళన కలిగించేటటువంటి విషయాలను మాత్రము దూరంగా ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రము మరి భార్య యొక్క ఆరోగ్యము అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం చెడిపోతుంది. దినచర్యను కూడా మెరుగైనటువంటి ఫలితాలతోటి మీరు దినచర్యను కూడా ఉంచుకోవాలి. యోగా, వ్యాయామం చేయాలి. వేళ ప్రకారం ఆహారం సేకరించాలి. సమతుల ఆహారాన్ని సేకరించాలి. మరియు నిద్ర లేమి సమస్య నుండి బయటపడడానికి ప్రయత్నాలు చేయాలి. ఎక్కువగా మరి ఈ రాశి వారికి నిద్రలేమి సమస్య అనేది ఉంటుంది. ఈ సమస్య నుండి బయటపడడానికి మరి ఈ రోజు రాశి వారు మాత్రము మరి మరి చక్కగా వెన్న పంచదార మరి కలిపినటువంటి పంచదార కలిపినటువంటి వెన్నని శ్రీకృష్ణునికి ఈ రోజు నైవేద్యంగా అందించాలి. ఆ తర్వాత మరి శ్రీకృష్ణుని ఫోటో ముందు లేదా విగ్రహం ముందు నెమలికను ఉంచి పూజించిన తర్వాత ఆ నెమలికను మీరు మీ దిండు కింద ఉంచుకొని నిద్రించుట కారణంగా పెట్టుకొని నిద్రించుట కారణంగా నిద్రలేమి సమస్యలు అనేది మీకు తొలగించబడుతుంది. అంత అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగించబడతాయి. చక్కని ఆరోగ్యం అనేది మీ సొంతం అవుతుంది. అదృష్టం అనేది మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు చాలా బాగా సహకారం అనేది అందిస్తుంది. ఈ రాశి వారి జీవితంలో సౌకర్యాలు కూడా పెరుగుతాయి. ఫీల్డ్లో కూడా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ఈ రాశి వారి శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. శత్రువుల నుంచి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండటానికి మాత్రం మరి ఈ రోజు ఈ రాశి వారు రెండు ముత్తపు శంఖాలను తీసుకొని వాటిని నిప్పుల్లో కాల్చేటప్పుడు శత్రుల పేర్లను గురించి తలుచుకుంటూ కాల్చాలి. ఈ విధంగా దోష నివారణ చేసినట్లయితే శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మరి శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు కూడా మరి ఈరోజు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎవరైతే మరి కొత్తగా వ్యాపారం చేయాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నారో వారు మాత్రం పెద్దల సూచనలు సలహాలు పాటిస్తేనే మంచిది, మేలు కలుగుతుంది. ఇంకా ఈరోజు వ్యక్తిగత వృత్తిపరమైన జీవితం కూడా బాగుంటుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఇక మీ ప్రతిభకు కూడా గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక వర్తక వ్యాపారాలు చేసే వారు కూడా పురోగతిని సాధించడం సాధ్యమవుతుంది. డబ్బు కూడా ఆదా చేసుకోగలుగుతారు. ఇక ఖర్చులు కూడా మితిమీరి జరిగినా కూడా డబ్బు కూడా చేతికి బాగానే అందుతుంది. పెట్టుబడులు పెట్టేందుకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా తెలుస్తుంది. కొత్త ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఈరోజు అన్ని విధాలుగా కూడా ఈరోజు కలిసి వస్తుంది. అదృష్టం చాలా బాగా సహకరించే విధంగానే ఉంటుంది రాశి వారికి. ఇక ఈరోజు డబ్బును కూడా రెట్టింపు చేసుకోవడం అనేది కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు వర్తక వ్యాపారాలు కూడా బాగా పురోగతికి సాధించడం కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారు ప్రేమ వివాహం చేసుకున్న చేసుకోదలిచినటువంటి విషయం గనక పెద్దలకు తెలియజేసినట్లయితే పెద్దల నుండి సమ్మతి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి రాశి వారికి. ఏదైనా సరే ఇల్లు మారదామని ఆలోచన ఉన్న వారికి కూడా శుభప్రదమైనటువంటి విషయాలు అనేవి తెలుసుకోగలుగుతారు. మరి ఇల్లు మారడం వల్ల వారికి చాలా లాభం కూడా చేకూరుతుంది. వారికి మంచిగా కలిసి వస్తుంది. చాలా బాగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. వివాహం కాని వారికి వివాహంకి మంచి సంబంధాలు కూడా వస్తాయి. మరి ఎవరైనా సరే మరి నవ వివాహితులు ఉన్నట్లయితే కనుక వారు తొందరగానే శుభవార్త అనేది అందుకోవడం కూడా మరి సాధ్యమవుతుంది. కోరుకున్న వ్యక్తితో వివాహం కూడా జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది. పెద్దల అనారోగ్య సమస్య గురించి ఎవరైతే చింతిస్తున్నారో వారు ఈ సమస్య నుండి పరిష్కారం కూడా అందే విధంగా ఈరోజు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము నిర్వహణను బట్టి ప్రయత్నాలు అనేది కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక అన్ని విధాలుగా కూడా మీకు మేలు కలిగే అవకాశం ఉంది. మంచి మంచి ఫలితాలు కూడా అందుకోగలుగుతారు. లక్ష్యంపై దృష్టిని పెట్టడం వల్ల మేలు కలుగుతుంది. లావాదేవీలను అంటే అప్పు తీసుకోవడము లేదా ఇవ్వడం వంటి పరిస్థితులను మాత్రం ఈ రోజు నివారించండి. ఇంట్లో వస్తువులైనా సరే, మరి ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా వస్తువు అయినా సరే లేదా వాహనం అయినా సరే ఈరోజు అప్పుగా ఇవ్వడం వంటి పరిస్థితి నుండి కూడా మీరు దూరంగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రం మీకు హాని కలుగుతుంది. లక్కీ సంఖ్య డెబ్బై రెండు, లక్కీ కలర్ వైలెట్. మరి ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి రామాలయాన్ని దర్శించి అన్నదానం చేయటం వలన మంచి ఫలితాలను అయితే అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.